Pranayama pralayama episode 5. Hi friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోలోకి వచ్చేద్దాం. కృష్ణ మీటింగ్ కంప్లీట్ చేసుకుని తన ఛాంబర్లోకి వస్తాడు. వచ్చి సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకోగానే తను ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర చూసిన అమ్మాయి కళ్ళు గుర్తుకు రాగానే టక్కున కళ్ళు ఓపెన్ చేసి, ఏంటి నాకు అవే కళ్ళు గుర్తుకు వస్తున్నాయి ఎందుకు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో భూపతి గారు కృష్ణ దగ్గరికి వచ్చి, కృష్ణ, ఈ రోజు నుండి కంపెనీ బాధ్యతలు అన్నీ నువ్వే చూసుకోవాలి. నేను మరియు చలపతి ఇద్దరం కలిసి వేరే బిజినెస్ పని మీద వేరే కంట్రీకి వెళ్తున్నాము. ఇంకొక 10 డేస్లో వచ్చేస్తాము. మళ్ళీ వచ్చిన తర్వాత నీ ఎంగేజ్మెంట్ పనులు చూసుకోవాలి అని చెప్పగానే, అంత అర్జెంట్ వర్క్ ఏముంది డాడీ, వేరే కంట్రీ అంటే ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాడు కృష్ణ. దానికి భూపతి గారు కృష్ణ వైపు సీరియస్గా చూసి, నేను నీకు ముందే చెప్పాను కృష్ణ, నేను చలపతి చేసే బిజినెస్లోకి వేరేవారు రావడం, మా బిజినెస్ విషయాలు తెలుసుకోవడం నేను అస్సలు అంగీకరించను. అది ఇంట్లో వారైనా సరే. నీకు మిగిలిన బిజినెస్లు అప్పచెప్పాను కదా, అవి మాత్రమే నువ్వు చూసుకో అని అనగానే కృష్ణ తన తండ్రి వైపు అనుమానంగా చూస్తాడు. వెంటనే భూపతి గారు కృష్ణ వైపు చూసి, మేమేమీ తప్పు చేయడం లేదు, అంత అనుమానంగా చూడవలసిన అవసరం లేదు. చెప్పాను కదా చలపతి నేను కలిసి బిజినెస్ చేస్తున్నామని, మా బిజినెస్లు కూడా నీకు తెలుసు. సో వాటి గురించి మేము వేరే కంట్రీకి వెళ్తున్నాము. మేము చేసే బిజినెస్లు ఏమన్నా ఇల్లీగల్ బిజినెస్లు అని అనుకుంటున్నావా అని అనగానే, నేను అలా అని అనలేదు డాడీ. సరే మీరు జాగ్రత్తగా వెళ్ళండి, ఈ రోజు నుండి కంపెనీ బాధ్యతలు నేను చూసుకుంటాను అని చెబుతాడు. సరే ఈరోజు నైట్కి నేను మరియు చలపతి బయలుదేరుతున్నాము. అప్పుడప్పుడు స్నేహాన్ని కలుస్తూ ఉండు, తనతో బాగా పరిచయం పెంచుకో, ఎందుకంటే త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు. అసలే నువ్వు అమ్మాయిలకి అందనంత దూరంలో ఉంటావు, కానీ స్నేహ నీకు కాబోయే భార్య. అందుకే ఇప్పటి నుండి తనతో ఎక్కువగా మాట్లాడడం, కలవడం అలవాటు చేసుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు భూపతి గారు. ప్రతిసారి స్నేహ తనకు కాబోయే భార్య అంటుంటే కృష్ణకి బాగా కోపం వస్తుంది. ఆ మాటకు కూడా కృష్ణ అంగీకరించలేనట్టుగా కళ్ళు మూసుకుని, ఎందుకు నేను ఎన్నిసార్లు కాంప్రమైజ్ అవ్వాలని అనుకున్నా పెళ్లి విషయంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వలేకపోతున్నాను. నేను ఆ అమ్మాయిని నా భార్యగా అంగీకరించలేకపోతున్నాను. అసలు తనతో మాట్లాడటం, కలవడం కూడా నాకెందుకు నచ్చడం లేదు. కానీ వీళ్ళిద్దరికీ ఇచ్చిన మాట వల్ల నేను ఏమీ చేయలేకపోతున్నాను అని కృష్ణ చిరాకుగా అక్కడున్న ఫైల్స్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు.
ఇంకా భూపతి చెప్పినట్టే ఆ రోజు నైటు భూపతి మరియు చలపతి ఇద్దరూ కలిసి బిజినెస్ పని మీద వేరే కంట్రీకి వెళ్ళిపోతారు. కృష్ణ మిడ్ నైట్ వరకు ఆఫీస్లోనే ఉండి అక్కడ ఆఫీస్లో ఏమేమి వర్క్స్ పెండింగ్ ఉందో ఎలా క్లియర్ చేయాలో మొత్తం చెక్ చేసుకుంటూ ఉండిపోతాడు. పార్వతీ గారికి ముందే చెప్పడం వలన ఆమె కృష్ణ గురించి వెయిట్ చేయకుండా డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళి పడుకుంటారు. సాయంత్రం అయ్యే టైంకి రూప మరియు శ్యామ ఇద్దరు కూడా ఫ్లాట్కి చేరుకుంటారు. యథావిధిగా ఇంటికి వచ్చిన తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేసుకుని ఇద్దరూ కొంచెం సేపు కబుర్లు చెప్పుకుని మళ్ళీ ఉదయమే జాబ్కి వెళ్ళాలి కాబట్టి మార్నింగ్ నుండి అలసిపోవడం వలన ఇద్దరు నిద్రలోకి జారుకుంటారు. కృష్ణ నైట్ అంతా అక్కడే వర్క్ చేయడం వలన తన ఛాంబర్కి కనెక్టెడ్గా ఉన్న రూమ్లోకి వెళ్ళి మార్నింగ్ నుండి వర్క్ చేయడం వలన అక్కడే రెస్ట్ తీసుకుంటాడు. అలా 5 డేస్ కృష్ణ బిజినెస్లో బాగా బిజీ అయిపోతాడు. ఆఫీస్లో నెక్స్ట్ డేని కృష్ణ అంటే ఏంటో తెలుసుకున్న ఎంప్లాయీస్ అందరూ చాలా స్ట్రిక్ట్గా వర్క్ చేస్తూ ఉంటారు. 5 డేస్ తర్వాత స్నేహ కృష్ణకి కాల్ చేస్తుంది. కృష్ణ ఆఫీస్లో వర్క్లో బిజీగా ఉండగా తనకి కొత్త నెంబర్ నుండి కాల్ వస్తుంటే ఎవరా అని అటెండ్ చేసేసరికి హాయ్ కృష్ణ గారు, నేను స్నేహ అని చెబుతుంది. కృష్ణ ఒకసారి నెంబర్ చూసుకుని చెప్పు స్నేహ అని అంటాడు. ఈరోజు మనం కలుద్దామా అని అడుగుతుంది స్నేహ. లేదు స్నేహ, నేను చాలా బిజీగా ఉన్నాను, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, డాడీ కూడా లేరు కదా, నాకు కుదరదు అని చెబుతాడు. స్నేహ మౌనంగా అలాగే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఒక క్షణం కృష్ణకి తను స్నేహతో రూడ్గా మాట్లాడినందుకు ఇదేంటి నేను ఆ అమ్మాయితో ఇలా మాట్లాడాను అని మళ్ళీ తన మనసుకి సర్ది చెప్పుకుని స్నేహ నెంబర్కి కాల్ చేస్తాడు. స్నేహ ఫోన్ లిఫ్ట్ చేసి ఏమీ మాట్లాడకుండా అలాగే ఉండిపోతుంది. కృష్ణ తనే మాట్లాడుతూ ఈవినింగ్ రెడీగా ఉండు, డిన్నర్కి వెళ్దాం అని చెప్పి లొకేషన్ షేర్ చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. వెంటనే స్నేహ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి డిన్నర్కి వెళ్ళేటప్పుడు కృష్ణని ఎలా ఇంప్రెస్ చేయాలా అని ఆలోచిస్తూ ఎటువంటి డ్రెస్ వేసుకోవాలా అని తన కబోర్డ్ ఓపెన్ చేసి డ్రెస్లన్నీ ముందు పెట్టుకుంటుంది. కృష్ణకి ఇష్టం లేకపోయినా రేపన్నా రోజు తను నీకు భార్య అవుతుంది అని తన మెదడు చెబుతుంటే తప్పని పరిస్థితుల్లో తన మనసులో నుండి రాకపోయినా స్నేహతో డిన్నర్కి వెళ్ళడానికి తన మనసు మాట కన్నా మెదడు మాట వింటాడు. అలా ఈవినింగ్ అయ్యేసరికి కృష్ణ ఆఫీస్లో వర్క్లో బిజీగా ఉంటాడు. స్నేహకి కృష్ణ నుండి ఎటువంటి కన్ఫర్మేషన్ రాకపోయేసరికి కృష్ణకి ఫోన్ చేస్తుంది.
అప్పటికే టైం 8 అవుతుంది. కృష్ణ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అనగానే, కృష్ణ గారు నేను స్నేహాని, మీరు లొకేషన్ షేర్ చేస్తాను అని అన్నారుగా అని స్నేహ అనగానే అప్పుడు గుర్తుకు వస్తుంది కృష్ణకి. సరే రెడీగా ఉన్నావా అని అడగగానే నేను ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నాను అని చెబుతుంది స్నేహ. సరే ఇంకొక 10 మినిట్స్లో నీకు లొకేషన్ షేర్ చేస్తాను అని చెప్పి కృష్ణ ఫోన్ కట్ చేసి ఒక రెస్టారెంట్లో టేబుల్ బుక్ చేసి వెళ్ళి ఫ్రెష్ అయి లొకేషన్ స్నేహకి షేర్ చేసి తను రెస్టారెంట్కి స్టార్ట్ అవుతాడు. ఇంకా రూప మరియు శ్యామ ఇద్దరు ఫ్లాట్కి చేరుకున్న తర్వాత రూప శ్యామతో, ఈరోజు ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసే ఓపిక లేదు శ్యామ, మనం బయటికి వెళ్ళి చాలా రోజులైంది కదా, ప్లీజ్ డిన్నర్కి బయటికి వెళ్దామా అని అంటుంది. శ్యామ ఒక క్షణం ఆలోచించి, సరే నీ కోరిక నేనెందుకు కాదంటాను, నాకు కూడా మనసేమీ బాగోలేదు, అలా బయటికి వెళ్ళి వద్దాము అని అనగానే ఏమైంది ఆంటీ వాళ్ళు గుర్తుకొచ్చారా అని అడుగుతుంది. అవన్నీ ఇప్పుడెందుకు, పద రెడీ అవ్వు, డిన్నర్కి వెళ్ళి తినేసి కొంచెం సేపు బీచ్కి వెళ్ళి అప్పుడు ఇంటికి వద్దాం, రేపు ఎలాగో నాకు మార్నింగ్ డ్యూటీ లేదు అని చెబుతుంది శ్యామ. అవునా, అయితే ఇంకేం పద అని చెప్పి ఇద్దరు ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేయడానికి ఒకే స్కూటీ మీద ఇద్దరు స్టార్ట్ అవుతారు. కృష్ణ చెప్పినట్టే స్నేహ కూడా కృష్ణ పెట్టిన రెస్టారెంట్కి బయలుదేరి కొంచెం సమయం తర్వాత రెస్టారెంట్కి చేరుకుంటారు. కృష్ణ కూడా అదే సమయానికి రావడం వలన ఇద్దరు ఎవరి కారు వాళ్ళు పార్కింగ్ చేసి రెస్టారెంట్ లోపలికి నడుస్తారు. అదే రెస్టారెంట్కి రూప మరియు శ్యామ ఇద్దరు కూడా వస్తారు. రూప శ్యామతో, ఇక్కడ ఫుడ్ బాగుంటుంది శ్యామ, లాస్ట్ టైం నేను మా కొలీగ్స్తో ఇక్కడికి వచ్చాను తెలుసా అని చెబుతుంది. అవునా, సరే పద, నేను కూడా ఫుడ్ టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో చెబుతాను అని నవ్వుకుంటూ ఇద్దరూ కూడా లోపలికి వెళ్ళి కృష్ణకి కొంచెం దూరంలో ఉన్న టేబుల్ దగ్గర కూర్చుంటారు. సరే నువ్వు ఇక్కడే, నేను హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను అని రూపా వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వస్తుంది. ఇంతలో నువ్వు ఫుడ్ ఆర్డర్ చేయి, నేను కూడా హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను అని చెప్పి తన బ్యాగ్ రూపాకిచ్చి వాష్రూమ్ వైపు అడుగులు వేస్తుంది శ్యామ. అదే టైంలో కృష్ణ కూడా వాష్రూమ్ దగ్గరికి వెళతాడు. స్నేహ మాత్రం ఫుడ్ ఏం ఆర్డర్ చేయాలా అని మెనూ చూస్తూ ఉంటుంది. కృష్ణకి చాలా చిరాకుగా అనిపిస్తుంటే వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వెనక్కి తిరగగానే అదే టైంలో శ్యామ చూసుకోకుండా ముందుకు వెళ్ళడం, ఇద్దరు ఒకరికొకరు డాష్ ఇచ్చుకుని శ్యామ వెనక్కి పడిపోతుంటే కృష్ణ శ్యామాని పడనివ్వకుండా ఒక చేతితో తన చేతిని పట్టుకుని ఇంకొక చేతిని తన నడుము చుట్టూ వేస్తాడు.
శ్యామ తను వెనక్కి పడిపోయిందని ఏమో అన్న భయంతో కృష్ణ షర్ట్ని తన పిడికిల్లో బిగించి అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోతుంది. కృష్ణ శ్యామ వైపు చూస్తాడు. తను చాలా భయపడుతుందని అర్థమవుతుంది. కానీ శ్యామ వైపు అలాగే చూస్తూ తనని ఎక్కడో చూశాను అని తన మైండ్పై ప్రెజర్ పెడతాడు. అలా తను ఆలోచిస్తూనే శ్యామ వైపు రెప్ప వేయకుండా అలాగే చూస్తూ ఉండిపోతాడు. కొంత సమయం తర్వాత శ్యామ తను పడలేదని కన్ఫర్మ్ చేసుకుని తన భయాన్ని తగ్గించుకుని నెమ్మదిగా కళ్ళు ఓపెన్ చేసి చూస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.